అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయి, ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. నిన్నటితో పోల్చుకుంటే దిగుమతి ధర తగ్గిందా లేదా పెరిగిందా ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. వేలంపాట్లు 30, 40, 50 రూపాయలు కొంచెం స్లోగా జరుగుతుంది అనంతపూర్ మార్కెట్. నిన్నటితో పోల్చుకుంటే ధర అయితే తగ్గింది, స్లోగా జరుగుతుంది. రోజు రోజుకైతే ఇక్కడైతే దిగుమతులు అయితే పెరుగుతున్నాయి. కొంచెం వింతగా ఉంది కదా, ఇంకా అదే జరుగుతుంది ప్రస్తుతానికి వచ్చేసి. దిగుమతులు అయితే రోజు రోజుకు కొంచెం పెరుగుతూ ఉన్నాయి మన అనంతపూర్ మార్కెట్ వచ్చేసి. సో ప్రస్తుతానికి అంటే టాప్ రేట్లు ఏం రేట్లు వెళ్తున్నాయి, అలాగే మీడియాలు మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి, ఏమి ఎట్లా అనేది మీకు వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. సూపర్ టాప్ అయితే జీటీఎం మండి అంటే గోల్డెన్ టమోటా మండి అని వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే 670 రూపాయలు. క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే 550 పైన, 550, 560, 70, 80, 90, 600, 10, 20, 30, 40, 50, 60, 70, 670 రూపాయల వరకు క్లాస్ అయితే నడుస్తుంది. మీడియాలు ఏమన్నా ఉంటే ప్రస్తుతానికి అయితే 450 ఇంకా 550 రూపాయల వరకు ప్రస్తుతానికి అయితే మీడియాలో అయితే మన అనంతపూర్ మార్కెట్ అయితే వెళ్తాను. సో ప్రస్తుతానికి అయితే మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి 670 రూపాయలు సూపర్ టాప్. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ మాత్రం. ఈ తర్వాత ఇంతకు మించి పెరిగితే నేను మీకు అప్డేట్ అయితే ఇస్తాను, మీరైతే చెక్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి 670 రూపాయలు సూపర్ టాప్. ఇది కేవలం జీటీఎం మండి అంటే గోల్డెన్ టమోటా మండి మాత్రమే ఇన్ఫర్మేషన్. ఇంకా రిమైనింగ్ మండీలో ఇంతకు మించిన వెళ్ళండొచ్చు, లేదా ఇంతకన్నా తక్కువ వెళ్ళండొచ్చు. మార్కెట్ అయితే కొంచెం డౌన్గానే నడుస్తుంది అనంతపురం మార్కెట్ వచ్చేసి. ఓ 30, 40, 50 రూపాయలు కొంచెం అటు ఇటుగానే నడుస్తుంది మార్కెట్ వచ్చేసి. ఇది ప్రస్తుతానికి అప్డేట్. చూద్దాం, ఇంకా వేలంపాట్లు ఇంకా కొన్ని కొన్ని మండీలు జరుగుతున్నాయి కాబట్టి సూపర్ టాప్ ఇంతకన్నా పెరిగితే నేను మీకు ఇంకో అప్డేట్ అయితే ఇస్తాను, మీరు అయితే చెక్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి అయితే ఇదే అప్డేటు. మీకు ఎవరికైనా తక్షణంగా భూవరం అలాగే టపాకాకు సంబంధించి మీకు ప్రోడక్ట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి, పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి, ఇంక నందక కాయ సైజులకి, భూవరం ఇది వేరు వ్యవస్థకు బాగా పనిచేస్తుంది. ఇంకా స్టార్టర్ వచ్చేసి మొక్క నాటిన 50 రోజుల లోపల యూస్ చేయాల్సి ఉంటుంది. ఎన్రిచర్ వచ్చేసి మొక్క నాటిన 50 రోజుల పైన ఇది యూస్ చేయాల్సి ఉంటుంది. ఇది అప్డేట్. ఇంక ఈ తర్వాత ఏమైనా పెరిగితే నేను మీకు ఇంకో అప్డేట్ అయితే ఇస్తాను, మీరైతే చెక్ చేయొచ్చు.